అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. మంచి వివేచన జ్ఞానము నాకు నేర్పము. మనము దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు చాలా విషయాలు అడుగుతూ ఉంటాం. అనారోగ్యంగా ఉందనుకోండి, ప్రభా నన్ను స్వస్థపరచండి అయ్యా అని అడుగుతాం. అలాగనే సమస్యల్లో ఉన్నామనుకో, ప్రభా నా సమస్యల నుంచి నన్ను విడిపించు అని అడుగుతాం. ఇలాగ అనేక విషయాలు ప్రభువుని అడుగుతాం. కానీ దేవా నాకు జ్ఞానము నేర్పించండి అయ్యా అని ఎప్పుడైనా అడిగామా అండి? సాధ్యమైనంత వరకు మనం ఈ మాటను అడగము. సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనంలో చూసినట్లయితే, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము అంటుంది వాక్యం. చీమల దగ్గరికి వెళ్ళి అవి ఎలాగ వెళుతున్నాయి, వా అవి ఏం పని చేస్తున్నాయని వాటి దగ్గర నుంచి జ్ఞానం తెచ్చుకోవాలి. ఎందుకంటే చీమలు చాలా జ్ఞానంగా బిహేవ్ చేస్తాయండి. ప్రభా నాకు జ్ఞానం కావాలని అడగాలి. అయితే జ్ఞానములో రెండు రకాలైనటువంటి జ్ఞానాలు ఉన్నాయి. అంటే భూ సంబంధమైనటువంటి జ్ఞానము, పైనుండి దిగి వచ్చినటువంటి జ్ఞానము. భూ సంబంధమైనటువంటి జ్ఞానము చదవటం ద్వారా, మనకున్నటువంటి సాధనాల ద్వారా అనేక విషయాలు నేర్చుకుని ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు. కానీ మనము ఈ లోక జ్ఞానాన్ని కాదు సంపాదించుకోవాల్సింది, పైనుండి దిగి వచ్చినటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోవాలండి. అందుకని మనం ఏమి చేయాలంటే జ్ఞానమును అడగాలి ప్రభువుని. సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పన్నెండో వచనం చూసినట్లయితే, నీవు జ్ఞానివైన ఎడల నీ జ్ఞానము నీకే లాభకరమగును అని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉన్నది. ఎప్పుడైతే మనము జ్ఞానాన్ని సంపాదించుకుంటామో ఆ జ్ఞానము ద్వారా మనకి లాభము కలుగుతుందంట. నీ జ్ఞానము నీకే లాభకరమగును. కనుక ఈ భూలోక సంబంధమైనటువంటి జ్ఞానము మనం సంపాదించాలని చూస్తాం. కానీ పైనుండి దిగి వచ్చినటువంటి జ్ఞానాన్ని, అనగా దేవుని జ్ఞానాన్ని మనం సంపాదించినప్పుడు అది మనకెంతో లాభము. ఎలా లాభం అండి అని అడిగితే, దేవుని వాక్యమును బట్టి మనం ఆలోచించినప్పుడు ఈ లోక సంబంధమైనటువంటి రీతిగానూ లాభమే, ఈ లోకమును విడిచిపెట్టిన తర్వాత కూడా లాభమే. ఈ జ్ఞానాన్ని ఎలా సంపాదించగలము? దైవభక్తితో శ్రద్ధాభక్తులతో దేవుని వాక్యాన్ని మనం చదవాలి. అంతేకాదు, దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. వీటి ద్వారా పైనుండి దిగి వచ్చినటువంటి జ్ఞానాన్ని మనం సంపాదించుకోగలుగుతాము. కనుక మంచి వివేకము, జ్ఞానము దేవుని సన్నిధిలో మనము నేర్చుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, మీకు వందనములు. ఈ రోజు నీ బిడ్డలు వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా మీ బిడ్డల పనులకు తోడుగా ఉండి వారి అవసరములన్నిటినీ కూడా తీర్చండి. ఈ రోజంతా నీ బిడ్డలు చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.